నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. జనసేన పార్టీ ఏలూరు పంచాయతీరాజ్ శాఖను పవన్ కళ్యాణ్ గారు సమర్థవంతంగా నడిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో వంద రోజుల పరిపాలన అద్భుతం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీ రెడ్డి అప్పలనాయుడు గారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గడిచిన వంద రోజుల పరిపాలన చాలా అద్భుతంగా ఉందని రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. ఆదివారం స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా ప్రియతమ నాయకులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖను సమర్థవంగా నడిపిస్తున్నారని అన్నారు. స్థానిక సంస్థలను ఏ విధంగా బలోపేతం చేయాలో అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో బలోపేతం చేస్తున్నారన్నారు. అభివృద్ధికి నోచుకుని ఆమడ దూరంలో ఉన్న గ్రామీణ పట్టణాలను సైతం అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారన్నారు. ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్ల రూపాయలు సీసీ రోడ్ల నిర్మాణ నిమిత్తం విడుదల చేయడం జరిగిందన్నారు. గతంలో అనేక మంది పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా ఉన్నప్పటికీ ఎక్కడ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చేసిన దాఖలాలు లేవన్నారు. పంచాయతీరాజ్ శాఖ మీద మక్కువతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖను ఎంచుకున్నారన్నారు. పంచాయతీరాజ్ శాఖలో అరకొర నిధులు ఉన్నప్పటికీ వచ్చిన వంద రోజుల్లోనే తన ఆర్థిక స్తోమతతో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేశారన్నారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంపై పవన్ కళ్యాణ్ గారు ఒక అల్టిమేట్ జారీ చేశారన్నారు. కూటమి ప్రభుత్వంలో లంచాలకు నాయకులు ఆమడ దూరంలో ఉంటారని, అటువంటి నేరం చేయాలన్న ఆలోచన కూడా నాయకులకు రాకూడదని, నేరం అనేది దరిదాపుల్లో కూడా రాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలో డిప్యూటీ సీఎంగా ఉంటూ తిరుపతి లడ్డు విషయంపై పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు అద్భుతమని కొనియాడారు. హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అవినీతి పరులను శాశ్వతంగా అంతమొందించాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి వారికి చోటు లేదన్నారు. ఒక లడ్డు విషయంలోనే కాకుండా ఏ మతాల విషయంలో ఆ మతాలను కించపరచకూడదని, మన కుటుంబం మీద దాడి జరిగితే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగానే మన మతం మీద దాడి జరిగినప్పుడు కూడా స్పందించాలని, అదే మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వంలో వంద రోజుల పరిపాలన చాలా స్పష్టంగా చూస్తున్నారు. అడ్మినిస్ట్రేటివ్ గా ఉన్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సైతం ఎప్పుడు ప్రజల్లోనే ఉంటున్నారన్నారు. మేము ఎనభై ఆరు నుంచి చూస్తూనే ఉన్నాం. చాలా నిజాయితీగా ఈ ప్రభుత్వం ఉండాలన్న ఆలోచనతో ప్రజలు మనకు కట్టబెట్టిన అధికారాన్ని చాలా నిజాయితీతో ప్రతి ఒక్క నాయకులు నిర్వర్తిస్తున్నారని, ఏలూరులో మా శాసనసభ్యులు బడేటి చంటి గారు సైతం నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి ఆ సమస్యకు పరిష్కారం చూపుతున్నారని అన్నారు. అప్పటికి ఇప్పటికీ జనసేన పార్టీ ఒకటే చెబుతుంది, అనుకోని విధంగా ఏదైనా తప్పు జరిగితే ఎవరినైనా ప్రశ్నిస్తామని, మేము దానిని ఎండగడతామని, దానిలో ఏ సందేహం లేదని అన్నారు. ఏలూరులోనూ మేము ఎమ్మెల్యే గారికి కోఆర్డినేషన్ చేస్తూనే ఉన్నాం. రాబోయే రోజుల్లోనూ మేము కలిసికట్టుగా పనిచేసి స్థానికంగా ఉన్న అనేక కమిటీల్లోనూ పార్టీ నాయకులను పెట్టి పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపున పయనిస్తుందని ఈ వంద రోజుల పరిపాలనే నిదర్శనమని తెలియజేశారు. ఇదే ఒక రకమైన ఒరవడిని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని, జనసేన పార్టీ ఎల్లప్పుడూ ప్రజాపక్షాన పోరాటం చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి మీడియా ద్వారా అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. మాజీ ఏలూరు ఎమ్మెల్యే ఆలనేని చేరికపై స్పందిస్తూ జనసేన పార్టీలోకి ఎవరైనా వస్తే మేము స్వాగతిస్తామన్నారు. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము సహకరిస్తామని అన్నారు. మీడియా సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ సిరిపల్లి ప్రసాద్, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కావూరి వాణిశ్రీ, పల్లి విజయ్, కార్యదర్శి Trinchi Dharmendra, Botsa Madhu, media incharge Janasena Ravi, one town మహిళా ప్రధాన కార్యదర్శి వెలగ గాయత్రి, నాయకులు బోండా రాము నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క మతానికి సంబంధించినటువంటి ఏదైతే ఒక వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు. అది హిందువులు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, మైనార్టీస్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ఎవరైనా కానీ ఎవరి యొక్క కుటుంబాన్ని ఏ రకంగా గౌరవంగా మనం చూసుకుంటూ ఉన్నామో వారి యొక్క మతం మీద దాడి జరిగినప్పుడు అందరూ కూడా దాని మీద రియాక్షన్ ఉండాలి అనేటువంటి దీంతోనైనా మరి ఆ రోజున కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ యొక్క వంద రోజుల పరిపాలన మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఒకవైపున ఏదైతే అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, టెక్నాలజీని వినియోగించి డెవలప్ చేసేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపున సిద్ధాంతాలు, ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల ఆస్తికి ట్రస్ట్కి మనం ఒక చైర్మన్లుగా ఒక అధికారులుగా మనం ఉండాలి తప్పించి దాన్ని దోపిడీ చేయకూడదు అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు మరి నిన్న చాలా స్పష్టంగా చెప్పారు. నేను చాలామంది దాదాపు ఎనభై ఆరు నుంచి చూస్తూ ఉన్నాం, ఎనభై తొమ్మిది నుంచి చూస్తున్నాగా చూస్తూ ఉన్నాం. అనేక మంది మంత్రులు మంత్రులు చూసాం, అనేక శాఖలు నేను చూస్తూ ఉన్నాను. అన్ని శాఖ అన్ని దీంట్లో కూడా ఎక్కడ కూడా నిధులు కేటాయించకుండా, అభివృద్ధి లేకుండా ప్రైవేట్ సంస్థలు పోషించి, విద్య ఏదైతే గవర్నమెంట్ సంస్థలు నీరు గార్చి, విద్యా సంస్థలు అనుకుంటే ప్రైవేట్ సంస్థల్ని, వైద్యం అనుకుంటే హాస్పిటల్స్ ప్రైవేట్ వాళ్ళని, గవర్నమెంట్ హాస్పిటల్స్కి నిధులు ఇవ్వకుంటున్నాం. అనేక రకాలుగా మరి నీరు గార్చి ప్రైవేట్ వ్యక్తుల్ని, ప్రైవేట్ కార్పొరేట్ శక్తుల్ని పెంచేటువంటి మార్గాలను మాత్రమే అన్వేషి అన్వేషించేవారు. కానీ ఎక్కడా కూడా మరి ప్రభుత్వం పరంగా మన ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ వర్కుల్ని, ప్రభుత్వంలో సిస్టంలో చేస్తున్నటువంటి అధికారుల్ని మనం లైన్ చేయాలి, సిస్టంలో దారిలో పెట్టాలి అనేటువంటి భావన కలిగినటువంటి నాయకుడు ఇప్పటి వరకు నాకు కనిపించలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా మరి ఎందుకంటే ఈ రోజు మనం చూసాం ఆగస్టు పదిహేను మరి గ్రామ పంచాయతీలు కానీ ఏమైనా కానీ ఉత్సవాలు చేయాలంటే, కార్యక్రమాలు చేయాలంటే వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలతో ఏం చేస్తారు? పదివేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలతో మన దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజుని ఘనంగా చాటండి, దేశం దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళ స్ఫూర్తిని ప్రజలకు చాటండి, రాబోయేటువంటి జనరేషన్కి దాన్ని తెలియాలి. దానికోసం పదివేలు ఇరవై ఐదు వేల రూపాయలు దాన్ని గ్రాంట్గా పెంచినటువంటి ఈ రోజున ఎక్కడ అన్ని శాఖల మీద కూడా ఆయన ఒక సమీక్ష చాలా స్పష్టంగా చేస్తున్నారు. ఈరోజు చాలా నిజాయితీగా ఈ ప్రభుత్వం ఉండాలి, ఈ యొక్క ప్రజల ఆస్తికి మనం ఏదైతే ట్రస్ట్కి మనం ఏదైతే నాయకులుగా ఉన్నామో మన బాధ్యత నిర్వహించాలని చెప్పి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కూటమి అనేది చాలా స్పష్టంగా ఒక యూనిటీగా ఐక్యతగా నడుస్తూ ఉంది. మరి ఏలూరులో కూడా మా శాసనసభ్యులు కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా జనసేన పార్టీ ఒకటే చెప్తుంది, మన కూటమి అయినా కానీ ఎవరైనా తప్పు జరిగినప్పుడు ప్రజల పక్షాన ఉంటాం, మేము దాన్ని ఎండగడతాం, దాంట్లో ఏ సందేహం లేదు. మేము ఎప్పుడు వరకు కూటమిలు ఉన్నా కనుక ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మేము చూస్తా ప్రోత్సహిస్తామనేటువంటి ధోరణి అయితే మా దగ్గర ఇప్పుడు ఉండదు. ఇక్కడ కూడా మేము ఏలూరులో కూడా ఎమ్మెల్యే గారితో కోఆర్డినేషన్ వెళ్తా ఉన్నాం. రేపు రాబోయేటువంటి రోజుల్లో మరి మా క్యాడర్కి సంబంధించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి అనేక కమిటీల్లో కూడా మా షేర్ని మేము అడిగి తీసుకొని మా క్యాడర్ని కూడా మా పార్టీని కూడా బలోపేతం చేసుకుంటే వైపుగా వెళ్తా ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఈ మీడియా ద్వారా మేము అందరం కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చక్కగా అవగాహన ఏదో చాలామంది అన్నారు ఆయన అడ్మినిస్ట్రేటర్ కాదు, ఆయన పరిపాలనలో అవగాహన లేదు, ఇంతకుముందు కూడా ఏ రకమైనటువంటి నిధుల్ని కేంద్రం నుంచి తీసుకురాలేకపోయింది. ఈ యొక్క వంద రోజుల్లో మరి ఇసుక కానివ్వండి, లేకపోతే రేపు మద్యం పాలసీలో కొంత మార్పులు చేసి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజలు ఏదైతే పేద ప్రజలు, పేదవాళ్ళు, మధ్య మధ్యతరగతి వర్గాలు మరి మద్యాన్ని సేవించి వారి యొక్క జీవితాలని దారపోస్తూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దాన్ని కూడా సరైనటువంటి మార్గంలో పెట్టాలని ఈరోజు మద్యం పాలసీ కానీ, మరి ఈ యొక్క డబ్బులు లేనటువంటి పరిస్థితులు, మరి పెన్షన్స్ కూడా ఒకవేళ హాలిడే వస్తుంది అనుకుంటే ఒక్కరోజు ముందునే మరి పెన్షన్ కూడా ఈ రోజున నాలుగు వేల రూపాయలకు పెంచి ఆరు వేల రూపాయలకు పెంచి పదిహేను వేల రూపాయలు చేసి ఇవన్నీ కూడా చాలా సకాలంలో ఇస్తూ ఉన్నారు. మరి ఉద్యోగస్తులకి గతంలో జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. మరి ఈ రోజున జీతాలు కూడా మరి నెల వచ్చేటప్పుడు ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి వారి జీతాలు అనేది ఇచ్చేటువంటి పరిస్థితులు కానీ, అంటే ఒక అడ్మినిస్ట్రేటరు ఒక పరిపాలన తెలిసినటువంటి జ్ఞానం కలిగినటువంటి దక్షత కలిగినటువంటి నాయకత్వం ఉన్నప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఆ అభివృద్ధి వైపుగా ఈ వంద రోజుల్లోనే పరిపాలన దీనికి ఒక నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇదే రకమైనటువంటి వరవడిని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తుంది కూటమి. అది జరిగినప్పుడు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రం జనసేన మాత్రం ప్రజల పక్షాన ఉంటుందని చెప్పేసి చాలా స్పష్టంగా మేము మీడియా ద్వారా తెలియజేస్తాం.
ఆళ్ళ నాని పార్టీ
వస్తారా అనేది మాకు తెలియదు, మాకు సమాచారం లేదు. పార్టీ ఎవరినైనా తీసుకుంటే మేము అందరం కూడా స్వాగతిస్తాం. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము బద్దులుగా ఉంటాం, దాన్ని సహకరిస్తాం. ఆ పార్టీ ఆ తీసుకున్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటి, వాళ్ళ నాయకుల, వారంపోకుల, లేకపోతే సరైనటువంటి పని చేస్తారా అనేది వాళ్ళు చూసుకొని తీసుకుంటారు అధిష్టానం. ఎందుకంటే పార్టీ అనేది ఒక మహాసముద్రం, ఎవరినైనా తీసుకోవచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. కాకపోతే వచ్చినటువంటి వ్యక్తి క్రిమినలా, మాఫియానా, నాయకుడా, ప్రజలకు ద్రోహం చేసేవాడా, ప్రజలకు పనిచేసేవాడా, ఇవన్నీ కూడా అధ్యయనం చేసిన తర్వాతే పార్టీ ఒక నాయకుడిని పార్టీలో తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు పార్టీ తీసుకున్నప్పుడు మేము స్వాగతిస్తాం.